Saripodhaa Sanivaaram అనే సినిమా థియేటర్లో చూస్తూ రచ్చరచ్చ చేసిన మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. Saripodhaa Sanivaaram సినిమాలో మరి నాని హీరోగా నటిస్తూ ఉన్నారు. ఆ సినిమా కొరకు యూత్ అందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఇదిగో వస్తుంది, అదిగో వస్తుంది అని కూడా ఎంతోమంది అన్నప్పటికీ కూడా ఆ సినిమాలో మరి నాని యాక్టింగ్ చాలా సూపర్గా ఉందని చెప్పి చాలామంది కామెంట్స్ అయితే పెట్టుకొస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మరి Saripodhaa Sanivaaram నాని మూవీ చూడడానికి మరి మెగాస్టార్ చిరంజీవి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. Saripodhaa Sanivaaram మూవీలో మరి చిరంజీవి వెళ్ళి చూడడం అందరినీ కూడా ఆకర్షింపచేస్తుందని చెప్పాలి. మరి ముఖ్యంగా చిరంజీవి అంటే నానికి చాలా అభిమానం. ఇంకా నాని సినిమాలు ఎక్కువగా చూస్తూనే ఉంటారు. అందులో మరి నాని తీసిన సినిమా, అలాగే సాయి పల్లవి హీరోయిన్గా నటించిన సినిమా శ్యామ్ సింగరాయ్ సినిమా అంటే మరి మెగాస్టార్ చిరంజీవికి చాలా ఇష్టం అని చెప్పి పలు ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మరి నాని సినిమా రిలీజ్ అయిందని తెలియగానే వెంటనే ఆలస్యం చేయకుండా Saripodhaa Sanivaaram నాని మూవీకి వెళ్ళి థియేటర్లో రచ్చ రచ్చ చేసినట్లుగా, అంటే ఎంజాయ్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మన మెగాస్టార్ చిరంజీవి వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.